కాపాడే నంద్యాల పట్టణంలో కుక్కల నుండి ప్రజలను కాపాడండి. నంద్యాల పట్టణంలో ఉన్నారు. ఈ నివాసం ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి పిచ్చి కుక్కల ద్వారా అనేక మంది చిన్నపిల్లలు, వృద్ధులు, స్కూటర్ నడిపే వాళ్ళు, సైకిల్ దొక్కే వాళ్ళు, వీళ్ళందరూ కూడా కుక్కగాటుకు గురయ్యి అనేక మంది చనిపోతా ఉన్నారు. ఒకే రోజు నంద్యాల పట్టణంలో ఇరవై నాలుగు మందిని కుక్కలు దాడి చేసి గాయపరిచాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన కూడా ఇక్కడే ఆయన కుర్చీ కుక్కలు కరవడం అనేక సార్లు మున్సిపాలిటీ అధికారులకి ఫిర్యాదులు చేసినప్పటికీ ఈ సమస్యను పరిష్కారం చేయమని సిపిఐగా పట్టణ సమితిగా ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ పట్టించుకోని పక్షంలోనే ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నంద్యాల పట్టణ సమితి ఆధ్వర్యంలో ఈ ఆందోళన కార్యక్రమాన్ని పూనుకుంటా ఉన్నాం. ఈ ఆందోళన ఈ నంద్యాలలో యానిమల్ లవర్స్ అని చెప్పేసి దాన్ని ఎవరైతే రక్షణ కల్పించాలో వాళ్ళందరూ కూడా మేము వాళ్ళని కూడా కోరుతా ఉన్నాం. మా ఉద్దేశం కూడా దాన్ని చంపాలనేటువంటి ఉద్దేశం కాదు. ఈరోజు ప్రజలకు కొంతమంది వాటి పెంపుడు జంతువులు సాక్కుంటా ఉన్నారు, వాళ్ళు పెం పెంచుకుంటా ఉన్నారు, వాళ్ళకు అపాయం లేదు కాబట్టి పెంచుకుంటా ఉన్నారు. ఈరోజు ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ప్రజలపైన విచక్షణ రహితంగా కొరికి దాడి చేసి గాయపరిచి మరణించేటటువంటి చిన్నపిల్లలని మరణించేంత వరకు కొరుకుతా ఉన్నాయి కాబట్టి దాని నుంచి ప్రజలను రక్షణ కల్పించమని ఈరోజు సిపిఐగా మేము కోరుతా ఉన్నాం. దీనికి మున్సిపాలిటీ అధికారులకు ఎన్నిసార్లు విన్నపించి విన్నవించినా పట్టించుకున్నందుకే ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఐ నాయకులు అనేక మంది కూడా పాల్గొన్నారు. పట్టణ కార్యదర్శి ప్రసాద్ గారు, జిల్లా పార్టీ సహాయ కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్ గారు, అదేవిధంగా జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు ధనంజయ గారు, డి శ్రీనివాస్ గారు, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కార్యదర్శి ప్రభాకర్ గారు, ప్రతాప్ గారు, ఇంకా ఇంకా అనేక మంది నాయకులు కూడా పాల్గొన్నారు. కాబట్టి దీనిపైన స్పష్టంగా హామీ మున్సిపల్ కమిషనర్ గారు హామీ ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఐ పార్టీగా రిప్రజెంటేషన్ ఇచ్చాం. వారు కూడా గౌరవంగా మాట్లాడి ఈ నంద్యాల పట్టణంలో కుక్కల నుంచి మేము ప్రజలను ఎలా కాపాడుతారని ఆయన చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాం.
పట్టణ ప్రాంతంలో వాస్తవంగా వీధిలో కుక్కలు ప్రతి వార్డులో కూడా కుక్కల గుంపులు ఎక్కువగా ఉన్న సమస్య అయితే తీవ్రంగా ఉన్నది. మనకు రీసెంట్ కూడా ఒక రెండు మూడు ప్రమాదాలు కూడా జరగడం జరిగింది. దాదాపు ఒకే రోజు ఒక పదహైదు మందికి, ఒకరిద్దరికి అట్లా రోజు ఏదో ఒక ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సమస్యను మనకు ఏదైతే దీని ప్రకారం ఏఆర్వి ఏబి మనం చేయాల్సినది ఏబిసి ఏఆర్వి కాబట్టి దాని ప్రకారం మనకు రేపు ఎల్లుండిలో డాక్టర్ వస్తా అన్నారు. వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనేది ఖచ్చితంగా ఈ వారం పది రోజుల్లో మేము కూడా ఖచ్చితంగా ఏఆర్వి ఏబిసి అనేది ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మనకు రోజు ఫిర్యాదులు సిపిఎం ఈరోజు ధర్నా చేసినారనేది కాకుండా ప్రజల నుంచి కూడా వినతులు మనకు బాగా వస్తున్నాయి, అదైతే వాస్తవము. కాబట్టి ఖచ్చితంగా ఈ వారం పది రోజుల్లో మేము ఖచ్చితంగా దాన్ని ఏఆర్వి ఏబిసి అనేది స్టార్ట్ చేసి ఖచ్చితంగా నంద్యాల పట్టణంలో కుక్కల యొక్క తీవ్రత అనేది తగ్గించడానికి కృషి చేస్తామని కోరుకుంటున్నాం. నంద్యాల పట్టణంలో భారత కమ్యూనిస్టు పార్టీ వారు ఈ కుక్కల తీవ్రత గురించి మనకు ఈ మెమరాండం అనేది ఇవ్వడం జరిగింది. వాస్తవంగా నంద్యాల పట్టణంలో కుక్కల బెడద అనేది ఎక్కువగా ఉంది. మనకు దాదాపు రీసెంట్గానే ఒక రెండు మూడు సంఘటనలు కూడా జరిగాయి. ఒకే రోజు ఒక పది పదహైదు మంది కరవడము ఇలాంటి సంఘటనలు జరిగినాయి. కాబట్టి ఖచ్చితంగా దీని యొక్క సమస్యను ఖచ్చితంగా ఈ కుక్కల బెడద నంద్యాలలో తీవ్రతను తగ్గించడానికి ఖచ్చితంగా మున్సిపల్ అధికారులు కృషి చేస్తారు. వారం పది రోజులు అని చెప్తున్నాను, టైం రెండు మూడు రోజులు అటు ఇటు అయినా కూడా ఖచ్చితంగా ఇది ఏఆర్వి ఏబీసీ అనేది ఖచ్చితంగా ఏర్పాటు చేసి నంద్యాల పట్టణంలో కుక్కల బెడద అనేది తగ్గించడానికి శాయశక్తులా కృషి చేస్తారు.